శతశాస్త్ర, శతశాస్త అంటే 100 శాస్త్ర వారి యొక్క అవతారాలు ఏంటి, వాటి పేర్లు ఏంటంటే 100 నోటికి రాదు కానివ్వండి, ఓ 18 అయితే వచ్చు నాకు, అది చెప్తాను. దాన్ని మేము ప్రతిష్ఠ చేశాం కాబట్టి నాకు దాని గురించి గట్టిగా అవగాహన ఉంది. కాలశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, సంతానదాయక శాస్త్ర, గోతృశాస్త్ర, క్షిప్రశాస్త్ర, శిల్పశాస్త్ర, కిరాతశాస్త్ర, జ్ఞానశాస్త్ర, వీరశాస్త్ర, యోగశాస్త్ర, శిల్పశాస్త్ర, అజారూఢ శాస్త్ర, అపూర్వశాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, విశ్వశాస్త్ర, జ్ఞానశాస్త్ర అని, జీవశాస్త్ర అని ఇలా ఇలా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. సింహారోహణ శాస్త్ర, వ్యాఘ్రారూఢ శాస్త్ర, అజారూఢ శాస్త్ర అని స్వామివారికి ఎన్నో రకాలైనటువంటి శాస్త్ర అవతారాలు ఉన్నాయి. శాస్త్ర అంటే శాసించువారు. విష్ణు సహస్రనామంలో 22వ శ్లోకంలో 2వ పంక్తిలో చెప్పారు, అజో దుర్మర్షణ శాస్త్ర విశ్రుదాత్మ సురారిహ. శాస్త్ర అనేవారు శాసించేవారు వస్తారని భీష్ముల వారు అంబుసైనం మీద ఉండగా చెప్పిన ఒక వాక్యం అనమాట. శాస్త్ర అంటే సస్తా కాదు, శాస్త్ర, SAASTHA, శాస్త్ర. శరణమయ్యప్ప. అయ్యప్పను పెంచినటువంటి తండ్రి పేరు ఏంటి, ఆ తల్లి పేరేంటి? అయ్యప్ప స్వామికి ఒక తమ్ముడు ఉన్నాడు కదా, ఆ తమ్ముడు పేరేంటి? ఉన్నారా అలా? అలా ఉందా అంటే పందల రాజ్యంలో స్వామివారిని మణికంఠుడి అనే పేరుతో పెంచుకుంటున్నారు. మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా, స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. ఆ పెంచినటువంటి రాజా పేరు రాజవర్మ, రాజరాజవర్మ ఆ యొక్క తండ్రి పేరు, పెంచిన వారి పేరు. ఆ తల్లి పేరు ఆర్యాంబాళ్. ఆ స్వామివారిని పెంచినటువంటి అమ్మ పేరు ఆర్యాంబాళ్. స్వామివారి యొక్క తమ్ముడుగా ఉన్నటువంటి ఆ పిల్లవాడి పేరు రాజరాజ చోళన్. ఇప్పటికీ ఆభరణాలన్నీ వారి వంశీకులు తీసుకొచ్చి పెడుతున్నారు. పందల రాజ్యంలో ఉంటారు. ఇప్పటికీ స్వామివారి ఆభరణాలన్నీ మకర సంక్రాంతి అయిన తర్వాత మళ్ళీ ఆ పందలం ప్యాలెస్లోనే వచ్చి దాన్ని నిక్షిప్తంగా పెడుతున్నారు. ఇప్పటికీ ఆ కేరళ రాష్ట్రంలో ఇటు కొచ్చిన్ రాజరికం, అనంత పద్మనాభ రాజరికం, అక్కడ ట్రివాన్కూర్ రాజరికం, ఇక్కడ పందల రాజ్యం, ఈ మూడు రాజ్యాలు ఇప్పటికీ రాజ్యం వెళుతుంది. అక్కడ ఇప్పటికీ రాజవంశీకులే ఆ యొక్క మొదటి మర్యాదలు పొందుతున్నారు. శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి ఆలయాన్ని ప్రతిష్ఠించింది ఎవరు? మొట్టమొదటి పూజ చేసింది ఎవరు? ఇది ఆనవాయితీగా ఎలా వచ్చింది అంటే, అయ్యప్ప స్వామి వారి దేవాలయాన్ని ప్రతిష్ఠించింది సాక్షాత్ పరశురాముల వారు ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. మరి దీన్ని పూజ చేసిన వారు ఎవరు అంటే, పరశురాముల వారు ప్రపంచమంతా తిరుగుతున్నారట, మంచి పూజారులు కావాలి అని. అలా తిరుగుతూ ఉండగా ఆంధ్ర రాష్ట్రంలో ర్యాలీ అనే ఒక క్షేత్రంలో మోహిని చెన్నకేశ్వర స్వామి యొక్క దేవాలయం ఉంది. అక్కడ కంటరారు అనే ఒక ఇంటి పేరు కలవాళ్ళు పూజ చేస్తున్నారట ఇరువురు అన్నదమ్ములు. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా ఇటుపక్క ఉండి వారి ఇరువురిని నది దాటి ఇటు రమ్మంటారనమాట ఈ అన్నదమ్ముల్ని. అందులో ఒకళ్ళు తాళమన్ మడం, కింద మట్టి ఉండగా నీళ్ళపై నడిచి వచ్చిన వారు. వీరు కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి శివక్షేత్రాలు, ఈ యొక్క శాస్త్రక్షేత్రాలు, భగవతి క్షేత్రాలని పూజ చేయాలని. తరణనల్లూర్, ఆ భూమిని చీల్చుకొని నేల మీద నడిచి వచ్చిన వారు, వీరిని వైష్ణవ దేవాలయాలన్నీ పూజించాలని చెప్పడం జరిగింది. ప్రతిష్ఠించిన వారు పరశురాముల వారు, పూజ చేసేవారు ఇరువురు అన్నదమ్ములు కంటరారు అనే ఒక వంశీకులు తెలుగు రాష్ట్రంలో నుంచి వెళ్ళి పూజ చేశారు. ఇప్పటికి అందుకే తెలుగు రాష్ట్రంలో విపరీతంగా పూజకు వెళ్ళడానికి ఇది కూడా ఒక కారణం చెప్తూ ఉంటారు. శరణమయ్యప్ప.